అక్క, తంసప్ తాగకుండా సల్ల ఎప్పటి నుంచి తాగు నేర్చుకున్నావు నువ్వు?
థమ్స్అప్ బంద్.
ఎందుకు ప్రతిసారి ఎండగొట్టగా నువ్వు తంసప్ తాగుతాను, తంసప్ తాగుతా తెప్పించుకుంటావుగా?
థమ్స్అప్, ఇంకేంటిది, చాయ్, ఈ రెండు బంద్ పెట్టినా నేను.
నువ్వు ఎందుకు బంద్ పెట్టినావు నాకు ఎరికే.
ఎందుకు? కానీ నిన్న కూడా తాగిన థమ్స్అప్.
సోడా కూడా తాగుతుంది, నిమ్మకాయ సోడా.
నిమ్మకాయ సోడానే తాగుతున్నా, థమ్స్అప్ తాగుతలేను.
నిన్న తాగలే.
కొంచెం ఒక చిన్న చాయ్ గ్లాస్ తాగిన అంతే, ఎక్కువ తాగ.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి?
ఇప్పుడు నేనా చల్ల చేస్తున్నా.
నీ చేతుకున్న కదా అలవాటు కదా మరి.
మందు పంపు.
పంపు తెచ్చినావు మరి.
చచ్చిపోతే ఇద్దరం చచ్చిపోదాం. బతికితే ఇద్దరం బతుకుదాం.
ఏంటి మామయ్య ఇది?
ఏదిరా? అమ్మో, ఇది ఏందిరా?
ముండ్లు. తాగుతావా థమ్స్అప్? తాగుతావా చల్ల తాగుతావా?
సరేనే తాగుతున్నా.
వద్దు తీ. నన్ను ఎట్లన్నా.